ఏ దేశమేగినా రెండవ భాగం. రచన శ్రీహరికృష్ణ. కాదనంట్రా, మనకి జనాభా ఎక్కువే, దుబారా కూడా చాలా ఎక్కువ. అక్కడ ప్రతి ఇంట్లో రెండు మూడు కార్లు, పెట్రోల్ ఖర్చు బాగానే ఉంటుంది. పెట్రోల్ రేట్లు ఎప్పుడూ స్థిరంగానే ఉంటాయి. కానీ మన దేశంలో ఇవాళ ఉన్న రేటు రేపు ఉండదు, రేపున్న రేటు ఆ తర్వాత రోజు ఉండదు. లోపం ఎక్కడుందంటావు? ఆలోచించు. మనల్ని పాలించే పాలకుల చేతుల్లో ఉంది. నన్ను అడిగితే ఈ ప్రజాస్వామిక దేశాల్లో కంటే అధ్యక్ష పాలన దేశాల్లోనే అభివృద్ధి ఎక్కువేమోరా అనిపిస్తోంది. ఏ దేశమైనా అభివృద్ధి చెందాలి అంటే లిమిటెడ్గా రాజకీయ పార్టీలు రెండో మూడో ఉండాలి. అంతేగాని మన దేశంలాగా గల్లీకో పార్టీ, మతానికో పార్టీ, చేది పదగా ఒకడు ఎడ్డెమంటే ఇంకోటి తెడ్డెం అంటాడు. ప్రతివాడు చిన్న పదవికి గెలవటానికి లక్షల లక్షలు కుమ్మరిస్తాడు. గెలిస్తే తను ఖర్చు చేసిన డబ్బుకి పది రెట్లు సంపాదిస్తాడు. దానికి ఓ పేరు ప్రజాసేవ అని. అధికార పార్టీలో ఉండి వాడికి ఏ పదవి ఇవ్వకపోతే రాజీనామా, వాడు ఇంకో పార్టీ పెట్టడం, ఇంకో జెండా తగిలించుకోవడం, వాడి చుట్టూ పది మంది పందుల్లాగా జనాలు, దరిద్రం అనే దరిద్రం. అందుకే ప్రజాస్వామ్య దేశాలు తొందరగా అభివృద్ధి చెందవు. పేరుకే of the people, by the people, for the people అని. కానీ of the people, by the people, for the people అనేటట్లుగా ఉంటాయి. నన్ను అడిగితే ఏ దేశం బాగుపడాలన్నా రెండే రెండు పార్టీలు ఉండాలి. అంతేగాని ఇలా మన దేశంలో లాగా గల్లీకో పార్టీ ఉంటే దేశాలు కానీ రాష్ట్రాలు కానీ ఎలా అభివృద్ధి చెందుతాయిరా? అందుకే నాకు ఓటు వేయాలంటే అసహ్యంగా. కానీ ఓటు వేయకపోతే బాధ. ప్రజలు ఓట్లు అమ్ముకుంటున్నారా? అందుకే ఎన్నికలంటే అసహ్యం. ఓటు అమ్ముకోకపోయినా అభివృద్ధి కావటం చేయటం లేదేమిటని అని గెలిచిన వాడిని అడిగే హక్కు ప్రతి ఓటుదారుకు ఉంటుంది. చెప్పు. అందుకే రభ్యు, నాకు మన దేశ రాజకీయాల కంటే అక్కడ రాజకీయ పద్ధతులే బెటర్ అనిపిస్తోందిరా. ఏమేవ్, టిఫిన్ తిని పది నిమిషాలైంది, కాఫీ ఇస్తావా లేదా? అయ్యిందని చెప్తే కదా ఇచ్చేది. తమరు ఇప్పుడు చెప్పారు మరి. ఉండండి, వేడి చేసి తెస్తా. నాన్న అభ్యు, నువ్వు కూడా కొద్దిగా తెస్తా, తాగుతావా? సరే ఆంటీ, ఒక అర గ్లాసు చాలు. ఒరే అభ్యు, మన దేశంలో చిన్న పిల్లలు ముద్దేస్తే ఏం చేస్తానరా? చక్కగా బుగ్గగిల్లి ముద్దు పెట్టుకుంటాం.
అంతే కదా అంకుల్. కానీ ఒరేయ్, అక్కడ మాత్రం పిల్లల్ని పొర్రపాటున మన దేశంలోగా హాయ్ బుజ్జి, హాయ్ కన్నా అంటూ ముట్టుకుంటే చాలా ప్రాబ్లం. ఆ పిల్లల తల్లిదండ్రులకు ఇష్టమైతే లే ఓకే, లేకపోతే అమెరికా శ్రీకృష్ణ జన్మస్థానం చూసి రావచ్చు. ఇక్కడ ఎంత ఎరుగున్న పిల్ల ఎరుగున్న వాళ్ళ పిల్లలనైనా సరే అలా ముద్దు పెట్టుకోకూడదు. అక్కడ స్కూళ్ళల్లో కూడా చెప్తారట టీచర్లు పిల్లలకి, ఎవరైనా స్ట్రేంజర్స్తో మాట్లాడకండి, డేంజర్ అని టీచర్లు చెప్తారట. పిల్లలకు టీచర్ చెప్పిందే వేదం కదా, అలాగే ఫాలో అవుతారు. చాలా మంచి పద్ధతే. లేకపోతే మొన్న ఈ మధ్య మన సింగరేణి కాలనీల మాదిరిగానే ఘోరాతి ఘోర సంఘటనలు జరుగుతాయి. అవును అంకుల్, చాలా పిటి. అరే, ఎత్తుకొని ముద్దాడాల్సిన ఆరేళ్ల బంగారు కొండ లాంటి కొండ చిన్న పిల్లల్ని అతి దారుణంగా చేయటం నీచాతి నీచం. అట్లాంటి వారిని ఎన్కౌంటర్ చేసి చంపాలి అని చాలామంది అంటారు. కానీ అంకుల్, నాకైతే అట్లాంటి ఎదవల్ని, అంకుల్ సారీ, బూతులు వచ్చేస్తున్నాయి, మర్మాంగం కోసి బరిబత్తలతో ఊరంతా ఊరేగించాలి, చచ్చిన శవాన్నైనా సరే. అంత అసహ్యం వేస్తుంది అంకుల్. గుడ్ నాన్న, మంచి అభిప్రాయం. ఒకసారి ఎప్పుడో ఓ మేయర్ అమెరికాలో ఓ చిన్నారిని రేప్ చేశాడట. అప్పటి నుండి వాళ్ళు ఈ రూల్ పాస్ చేశారు. మంచి అభిప్రాయం, అదే ఫాలో అవుతున్నారు. అప్పటి నుండి ఇలా చాలా చాలా మంచి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయిరా ఇక్కడ. అవి నాకు నచ్చాయి. మంచి ఎక్కడుంటే దాన్ని ప్రేమించడం అని మా పెద్దలు గురువులు నేర్పారురా. కానీ ఒరేయ్, నాకు మాత్రం నా దేశంలో నా మాతృమూర్తి, నా ఊరు, నా జన్మస్థానం, నా ప్రజలు, నా పిల్లలు, నా చుట్టుపక్కల ప్రజలు అంటేనే చాలా ఇష్టం. ఇక్కడ వాళ్ళ ప్రేమ, ఆప్యాయత, అనురాగాలు అంటే ఇంకా చాలా ఇష్టం. ఇక్కడ ప్రేమ, ఆప్యాయత, అనురాగాలు అక్కడెక్కవిరా? పక్కింటి వాడెవడో తెలియదు. కష్టం వస్తే ఆదుకునే నాథుడే కరువు. ఇక్కడి నుండి అక్కడ సెటిల్ అయిన మనవాళ్ళు తప్ప మ్యూచువల్ అండర్స్టాండింగ్, మ్యూచువల్ కోఆపరేషన్ మన దేశాలతో కంపేర్ చేస్తే చాలా తక్కువేరా. మన దేశంలో ఆర్థిక పరంగా వేరే సహ వేరే వారికి సహాయపడలేకపోవచ్చు, కానీ సేవాపరంగా, మానసిక ఆప్యాయత, అనురాగాల పరంగా ఒకరికొకరు సహాయపడతారు. వాడు మనవాడా కాదా అనే వ్యత్యాసం చూపరు, అందరికీ సహాయపడతారు. అందుకే నేను అంటాను మేరా భారత్ మహాన్ అని.
అందుకే అంకుల్, మీ మనసు తెలుసుకుందామనే నేను అడిగా. మీ పిల్లలు పరాయి దేశంలో ఉన్నారుగా, అందుకే మీకు మీ పిల్లలు ఉండే దేశం అంటే ఇష్టమా, మీ దేశం అంటే ఇష్టమా అని అడిగా. చక్కగా మీ అభిప్రాయం, అనుభవాలు చెప్పారు. అవి నాకు చాలా ఉపయోగపడతాయి అంకుల్. Thanks uncle. ఉపయోగపడటమా? దేనికిరా? ఎలా? అంకుల్, రేపు మా కాలేజీ ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ ఉంది. టాపిక్ ఏ దేశమేగినా ఎందు కాలిడినా అనే దానిపై. నాకు చక్కటి ఫుడ్ అందించారు అంకుల్ మీరు. నాకు గనక ప్రైజ్ వస్తే అది మీకే డెడికేట్ చేస్తా uncle. Thanks uncle, thank you so much. ఓరిని, అందుకా నన్ను ఇంతసేపు అమెరికా విషయాలు చెప్పు, అమెరికా విషయాలు చెప్పు అన్నావు. గటికుడు వేరా బాబు నువ్వు.